Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి మనకు రోడ్ సైడ్ చికెన్ పకోడా సెంటర్లో దొరికే కంజుపిట్టల ఫ్రై అండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలా అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకోవాలి. వెడల్పాటి ప్లేట్ తీసుకున్నాను. ఇందులో ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వచ్చి కారం వేసుకున్నాను. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వచ్చి మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకొని ఈ మైదా పిండి, కార్న్ఫ్లోరు, కారం ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మసాలానైతే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఈ విధంగానే ఉండాలి మసాలా అనేది. ఇప్పుడు నేను షాప్లో అయితే ఒక 6 కంజు పిట్టలు తీసుకున్నాను. అక్కడే వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేసారు మాకు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్తో కడిగేసి శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం చాక్ తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, వీటన్నింటికి ఇప్పుడు మసాలా బాగా పట్టేలాగా ఈ పేస్ట్ని అయితే ఇట్లా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగతా వాటికి కూడా బాగా మసాలా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండలు పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా నూనెలో వదిలేయాలండి. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలి. అప్పుడు లోపల అనేది కూడా బాగా కుక్ అవుతుంది. హై మంట పెట్టేయడం వల్ల లోపల అనేది పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి.
ఇలాగే మిగతా అన్నీ కూడాను కాల్చుకోవాలి. ఈ కంజుపిట్టలు అనేది చాలా హీట్ అండి బాడీకి, కాబట్టి ఖచ్చితంగా అయితే మజ్జిగ అనేది తీసుకోవాలి ఆ రోజు అయితే మనము. ఇవి ఈజీగా ఎవరైనా చేసేయగలుగుతారండి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా ఎర్రగడ్డ, ఒక నిమ్మదబ్బ పిండుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.